సన్మార్గము ప్రేక్షకులకు నమస్కారం. ఈ కార్యక్రమంలో దృఢ సంకల్పము అనే శీర్షిక మీద కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. మనము ఏదైనా ఒక విషయాన్ని సాధించాలి అంటే మనలో దానికి తగ్గ కృషి, పట్టుదల ఉండాలి. ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే ముందుగా మనలో ఉన్నటువంటి బలహీనతల్ని మనం జయించాలి. మనల్ని మనం జయించాలి. అందుకోసం మనం మన శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి. ఇవి పెంపొందించుకోవాలి అంటే మనం కేవలము ఉపాసనా బలము, ధ్యాన బలముతో సాధ్యమవుతుంది. ఉపాసనా బలం ద్వారా మనం శరీర ఆరోగ్యాన్ని పొందవచ్చు. ధ్యాన బలం ద్వారా మనం మానసిక ఆరోగ్యాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. ఇది ఎలా చేయాలి అంటే సుఖాసనంలో కూర్చొని నడుము మెడని నిటారుగా ఉంచి ఆజ్ఞాచక్రం మీద ధ్యాస ఉంచి, శ్వాస మీద ధ్యాస ఉంచి మనం ఏ ఆలోచనలు లేకుండా ఈ యొక్క ధ్యాన మార్గాన్ని ఎంచుకోవాలి. దీని ద్వారా మనలో మానసిక శారీరక ఆరోగ్యాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఈ ఉపాసన ధ్యానముల ద్వారా మనలోని ఆలోచన ధోరణి, కొత్త శక్తులు పొంది మన యొక్క నాడీమండల వ్యవస్థ, తద్వారా షట్చక్రాలు శుభ్రమవుతాయి. అదేవిధంగా మనలో ఆసక్తి, పట్టుదల ఉంటే మనము దేన్నైనా సాధించే ప్రయత్నం చేయవచ్చు. ఉదాహరణకి మనకు ఒక ఉద్యోగరీత్యా ఒక ఇంటర్వ్యూ ఉంది ఫలానా రోజున. ఆ రోజున ఆ ఇంటర్వ్యూకి మనం ప్రిపేర్ కావాలి అంటే ఆ ఇంటర్వ్యూ మీద మనకి ఎంతో ఆసక్తి ఉంటుంది, ఎంతో పట్టుదల ఉంటుంది జయించాలనే ఉద్దేశంతో. కాబట్టి అది మన మెదడులో ఎంతో గుర్తింపు ఉంటుంది. అలాగే మనం ఎవరికైనా ఇతరులకి డబ్బు అప్పుగా ఇస్తే తిరిగి ఆ డబ్బు బలానా తేదీన ఇస్తామని చెప్పినప్పుడు ఆ తేదీ మనకి ఎంతో గుర్తుగా ఉంటుంది. ఎంతో మనం ఆసక్తితో ఆ తేదీని ఎదురు చూస్తూ ఉంటాం కాబట్టి అది సాధించాలనే పట్టుదల, ఆసక్తి మనలో ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏదైనా పెద్ద శుభకార్యాలు కానీ, ఆడపిల్ల వివాహం కానీ చేయాలి అంటే, ఫలానా రోజున చేయాలి అంటే ఆ రోజు మనలో ఎంతో గుర్తు ఉండడం, ఆసక్తి ఉండడం, అది ఆ కార్యక్రమాన్ని సాధించాలనే పట్టుదల ఉండడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనకి ఆసక్తి, పట్టుదల ఉంటే మన సంకల్పాలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. ఇక ఒక విషయం మీద మనకి ఇచ్ఛాశక్తి కానీ, జ్ఞానశక్తి కానీ, క్రియాశక్తి కానీ ఉండాలి. ఆ విషయం మీద మనకి ఇష్టం ఉండాలి. ఆ విషయం మీద మనకి పరిజ్ఞానం ఉండాలి. ఆ విషయాన్ని మనం ఇష్టము పరిజ్ఞానంతో మనం క్రియారూపంలో దాన్ని సాధించాలి. ఈ విధంగా మనం ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల ద్వారా మనం అనుకున్న సంకల్పాలని దృఢంగా ఏర్పరచుకోవచ్చు. ప్రశాంతత అనేది ఎంతో ముఖ్యమైన విషయం. మనసు ప్రశాంతంగా ఉంటే మనము ఏ విషయాన్నైనా సాధించే అవకాశం ఎంతో ఉంటుంది. అలాగే ఒక పూజా విధానంలో మనం ఒక సంకల్పం విషయంలో దైవ అనుగ్రహం కొరకు మరియు దైవ ప్రీత్యర్థం మనం సంకల్పాన్ని మనం ఎంతో ఆసక్తితో, ఎంతో నిష్ఠతో చేస్తాము. ఆ విధంగా చేయడం వల్ల ఆ యొక్క సంకల్ప బలము నెరవేరుతుంది. అలాగే సంకల్ప వికల్పాలు అనేవి ఉంటూ ఉంటాయి. మన సంకల్ప బలము ఎంతో సానుకూల ఆలోచనలతో ఉంటే అది ఖచ్చితంగా నెరవేరడానికి అవకాశం ఉంటుంది. దేవుని ఆశీస్సులు కూడా వాటిలో ఉంటాయి. అలాగే మన సంకల్ప బలము వ్యతిరేక భావాలతో ఉంటే అది జరిగే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఈ విధంగా సంకల్ప వికల్పాలతో మనము చేసే దృఢ సంకల్పాలు నెరవేరే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తుల గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా మనము ఒక ఐఏఎస్ అధికారి అవ్వాలన్నా, ఐపీఎస్ అధికారి అవ్వాలన్నా, ఒక మంచి ఇంజనీర్ అవ్వాలన్నా, ఒక మంచి డాక్టర్ అవ్వాలన్నా, ఒక మంచి లాయర్ అవ్వాలన్నా, ఒక మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగి అవ్వాలన్నా కూడా దానికి తగ్గ మనం కృషి, పట్టుదల ఉండి దృఢమైన సంకల్పం ఉంటేనే వాటిని సాధించే అవకాశం ఎంతైనా ఉంటుంది. విద్యా విధానంలో చిన్నప్పటి నుంచి మనం పిల్లలకి మంచి చదువులు చెప్పించి వారి ఇష్ట ప్రకారము మంచి కోర్సుల్లో జాయిన్ చేయించి ఆ చదువుల్లో వారు రాణిస్తే దానికి తగ్గట్టుగా మంచి ఉద్యోగాలు రావడం, మంచి స్థిరమైన జీవనం సాగించడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఆటల పోటీలు కూడా వారికి పిల్లలకి వారికి ఇష్టమైన ఆటల పోటీల్లో వారిని ప్రోత్సహించడం, దానికి తగ్గ పౌష్టికాహారాన్ని అందించడం, వారు కోరుకున్న విధంగా ఏ ఆటల పోటీల్లో అయినా సరే వారిని ప్రోత్సహించడం అనేది జరుగుతూ ఉంటే వారు ఆటల పోటీల్లో కూడా రాణించి వారి యొక్క దృఢ సంకల్పాన్ని నెరవేర్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే వ్యవసాయం కూడా ఒక ప్రణాళికాబద్ధంగా సరైన కాలంలో సరైన పంటలు ప్రారంభించడం, సరైన దిగుబడి వచ్చేటట్టు చూడడం, అలాగే గిట్టుబాటు ధరలు రావడం అనేది జరగాలి అంటే ఆ యొక్క వ్యవసాయ విధానంలో దృఢ సంకల్పం గట్టిగా ఉండాలి. ఉద్యోగం విషయంలో ప్రస్తుత ఈ మధ్య కాలాలలో ఉద్యోగము దొరకడం చాలా కష్టంగా ఉంది. దీనికి వారు చదివిన చదువులకు అనుగుణంగా ఉద్యోగ ప్రయత్నాలు చేయడం, దానికి తగ్గ ప్రణాళిక వేసుకొని వారికి సరియైన సమయంలో సరియైన ఉద్యోగాలు అవకాశాలు వచ్చే ప్రణాళికను రూపొందించుకోవడం, అలాగే విదేశీయ ఉద్యోగాల కోసం ప్రస్తుత కాలంలో ప్రయత్నాలు జరగడం మనం చూస్తూ ఉన్నాము. దాదాపు ఎక్కువ శాతం మన భారతదేశం నుంచే విదేశీయ ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి కారణము సాంకేతిక విద్య విలువలు విదేశాలలో ఉండడం, దానికి తగ్గ ట్రైనింగులు ఇవ్వడం, దానికి తగ్గ పారితోషికాలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే చదువుల విషయంలో కూడా దేశీయ చదువులు, విదేశీయ చదువుల విషయాల్లో విదేశీ చదువులపై ఎక్కువ ఆసక్తి విద్యార్థులు చూపడం అనేది మనం ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాము. గత ఏడాది సుమారు 12 లక్షల మంది విదేశీ విద్యకు అప్లై చేసి వెళ్ళడం అనేది జరిగింది. అందులో దాదాపు 40% మన భారతదేశం నుంచే వెళ్ళడం జరిగింది. ఇందుకు కారణము విదేశీ విద్యలో సాంకేతిక విలువలు ఎక్కువగా ఉండడం, ఆ సాంకేతిక విద్య నేర్చుకున్న తర్వాత దానికి ప్రతిఫలంగా వచ్చే ఉద్యోగాల ప్రతిఫలాలు కూడా ఎక్కువగా ఉండడం అనేది మనం తెలుసుకోవచ్చు. అలాగే విదేశీ ఉద్యోగాల విషయంలో కూడా విదేశీ ఉద్యోగాలలో వారి వారి దేశ కాలమాన పరిస్థితులను బట్టి సరైన విద్యను నేర్చుకోవడం, ఆ విద్యకు తగ్గట్టుగా కొంత పార్ట్ టైములు చేసి కొంత అనుభవాన్ని గడించడం, అలాగే సరి అయిన ప్రణాళికతో ఉద్యోగాలకు అప్లై చేయడం అనేది చేస్తే కొంతవరకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గృహయోగం గురించి మనము చాలామంది ఎన్నో ఏళ్లుగా వారికి అనుకూలమైన గృహం దొరకట్లేదనో, వీలు కావట్లేదనో, నచ్చట్లేదనో మొదలైన కారణాలు చూస్తూ ఉంటాము. దీనికి కూడా వారికి అనుకూలమైన గృహము సరైన సమయంలో దొరకాలి అంటే దానికి తగ్గ కృషి, పట్టుదల, దృఢమైన సంకల్పము ఎంతో అవసరము. దాని తర్వాత సాంఘిక సేవ. సాంఘిక సేవ చేయాలనే మంచి మనసు, మంచి బుద్ధి, మంచి ఆరోగ్యము మొదలైనవి ఉండాలి. ఇవి ఉండాలి అంటే మనము దృఢమైన సంకల్పంతో మన యొక్క ఆరోగ్యాన్ని చూసుకుంటూ మన యొక్క నిస్వార్థ సేవ వంటి వాటిని మనం నెరవేర్చాలి అంటే మనకి తప్పకుండా తగ్గ పట్టుదల, దృఢమైన సంకల్పము ఉండాలి. ప్రస్తుత కాలంలో సాంకేతిక విద్య అనేది అధిక ప్రాధాన్యతను చోటు చేసుకుంటుంది. ఈ సాంకేతిక విద్యలో మనము సరి అయిన శిక్షణ పొంది దానికి తగ్గ ప్రాక్టీస్ చేసి అది చేసుకునే అలవాటు చేసుకుంటే దానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అలాగే సత్య మార్గము, సత్యమేవ జయతే, సత్యమే ఎల్లప్పటికీ జయిస్తుంది. అసత్యం అనేది తాత్కాలికమైన విషయం, ప్రస్తుతానికి జయించినా శాశ్వతం కాదు. కాబట్టి సత్య మార్గాన్ని ఎన్నుకొని సత్యం మేము మాట్లాడుతూ ఉంటే తప్పకుండా వారికి విజయం చేకూరడం, సంఘంలో మంచి గుర్తింపు లభించడం జరుగుతుంది. అలాగే ధర్మ మార్గము, ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని మనం పాటిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. కాబట్టి ధర్మ మార్గంలో మనం పయనిస్తే అది మనకి ఎప్పుడు మనకి మన విజయాన్ని, మన యొక్క మంచితనాన్ని, మన యొక్క గుర్తింపును చేకూరుస్తుంది. ఈ విధంగా సత్యాన్ని, ధర్మాన్ని మనం పాటిస్తూ మిగిలిన అతి ముఖ్యమైన విషయాలన్నిటినీ దృఢ సంకల్పంతో నెరవేర్చుకుంటూ ఉంటే మనకి అన్ని విధాల విజయం చేకూరు. సర్వే జనా సుఖినో భవంతు.
You can watch Doordarshan's National.